Hello all, welcome back to my channel Rayalaseema ammayi Official. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఈ raayalaseema ammayi మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అన్నట్లు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో వీడియోస్ చూసి మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఇది సాటర్డే రోజు వీడియో, అంటే ఈ రోజు వీడియో అనమాట. ఈ వీడియోని ఈ రోజే తీసి ఎడిటింగ్ చేసి ఈవినింగ్ లోపు ఆపితే అప్లోడ్ అయితే చేసేస్తాను. అన్నట్లు ఈరోజు రక్షాబంధన్ కదా, రక్షాబంధన్ అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారా? మీ అన్నలకి తమ్ముళ్ళకి అయితే రాఖీలు అయితే కట్టేసినారా? నేనైతే కట్టలేదబ్బా. మా తమ్ముడేమో ఒక చోట ఉంటాడు, నేనేమో ఒక చోట ఉంటాను. తనకి రావడానికి కుదరదు, నాకు వెళ్ళడానికి కుదరదు. అయినా ఏం పర్లేదులేండి, మార్నింగే కాల్ చేసి అయితే విష్ అయితే చేసేసినాను. ఈరోజు సాటర్డే కదా, సాటర్డే కంపల్సరీగా పూజ అయితే ఉంటుంది. సో అందులో ఈరోజు రక్షాబంధన్ కూడా. సో ఏమైనా స్వీట్ చేద్దామని చెప్పేసి నేనైతే సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏ పని చేస్తున్నా వీడియో తీయాలంటే కొంచెం కష్టమైపోతుంది అబ్బా. ఆ ట్రైప్యాడ్కి వీడియో సెట్ చేయడానికే సరిపోతుంది టైం అంతా అని చెప్పేసి నేను ఎక్కువ వీడియో కవర్ చేయలేదు. అక్కడొక క్లిప్ అక్కడొక క్లిప్ అయితే కవర్ చేశాను అనమాట. సింపుల్గా ఉంటుంది వ్లాగ్. ఇలాగే ఏం చెప్దామనుకున్నామో అది స్ట్రైట్గా చెప్పేయచ్చు అనమాట. ఈరోజు వీడియో తీయడానికి కూడా మా హస్బెండ్ లేరనమాట. నేనే వీడియో మొత్తం షూట్ చేసుకున్నా ఈరోజు కూడా. సాటర్డే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే పిల్లలకి ఇంకా రాఖీ అయితే కట్టిస్తున్నాను. చిన్నపిల్లలు కాబట్టి ఇంకా దగ్గరుండి చేయించాలి ఇలాంటివన్నీ. మా పిల్లలిద్దరూ రాఖీ ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే నాకైతే మా తమ్ముడే గుర్తొస్తున్నాడు. నాకు ఉండేది ఒక్కగానొక్క తమ్ముడు. సో వాడికి కూడా రాఖీ కట్టలేకపోయినా చాలా బాధేస్తుంది నాకు అసలు ఈరోజైతే. చిన్నప్పుడు అక్క తమ్ముడు కానీ అన్న చెల్లెలు కానీ ఎంతలా కొట్టుకుంటారో తెలుసా? ప్రతి ఒక్కరింట్లో ఇది జరుగుతూనే ఉంటుంది. కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, కానీ ఆ ప్రేమ అనేది ఎప్పటికీ ఉంటుంది అన్నమాట. కొట్టుకున్నంత మాత్రాన తిట్టుకున్నంత మాత్రాన ప్రేమ ఎక్కడికి పోదు. నేను నా తమ్ముడు కూడా అంతే. ఎలా కొట్లాడుకుంటామంటే మా గొడవలు పీక్స్కి వెళ్ళిపోతాయి అన్నమాట. అంతలా గొడవ పడే వాళ్ళము. ఇలాంటివన్నీ ఒక స్టేజ్ వరకే ఉంటాయండి. ఇలాంటివన్నీ మనకు మెమొరీస్గా ఉంటాయి అన్నమాట. ఇవే మనకి లైఫ్ టైం మెమొరీస్. ఇంకోసారి నేను నా బ్రదర్కి విష్ చేయాలనుకుంటున్నాను. హ్యాపీ రక్షాబంధన్ అరవింద్. లైఫ్ అంతా మనం ఇలాగే హ్యాపీగా ఉండాలి, ఎవ్వరు మనల్ని విడదీయకూడదు. మన ఇద్దరి విషయంలో నేను ఆ దేవునికి కోరుకునేది ఒక్కటే ఒకటే, లైఫ్ లాంగ్ నా తమ్ముని నా నుంచి దూరం చేయకు, లైఫ్ అంతా వాడు నాతోనే ఉండాలి, వాడు లేకపోతే నేను అస్సలు ఉండలేను. ఇదే నేను ఆ దేవునికి కోరుకునే కోరిక. అసలు నేను ఎమోషనల్ అయిపోతున్నా ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కూడా. Once again happy Rakshabandhan to you all brothers. So వీడియోకి అయితే ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేను అనమాట. ఫుల్ బిజీ ఉండే నాకైతే. ఈరోజు చాలా బట్టలు ఉన్నాయి స్టిచ్ చేయాల్సినవి, ఇంకా కొన్ని మ్యారేజ్ బట్టలు అయితే తీసుకున్నాను, అవన్నీ స్టిచ్ చేయాలి. సో అందుకని చెప్పేసి వీడియో కూడా నేను ఎక్కువ కవర్ చేయలేదు, ఆఫ్టర్నూన్కే వీడియో ఎండ్ చేసేసినాను. సో ఇక్కడ నుంచి వీడియోకి అయితే నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, కానీ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching, bye bye. వీడియోని అయితే స్కిప్ చేయకండి.